Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న చెట్టు చూస్తున్నారండి, ఇది శివ చెట్టు కూడా అని అంటారు. దీన్ని మనము ఇంటి ముందు పెట్టుకోవాలండి, చాలా మంచిది వాస్తుపరంగా. మనము ఏదైనా ముఖ్యమైన పని మీద పోయినప్పుడు పని కావాలంటే మనము ఈ చెట్టుకు వచ్చి నమస్కారం చేసుకొని పోవాలి, ఆ పని అవుతుందండి కంపల్సరీ. చూస్తున్నారండి, ఇది మా పెద్ద అమ్మాయి వాళ్ళ ఇల్లు, పాప వాళ్ళ ఇల్లు. అయితే వాళ్ళు పెట్టింది ఇంటి ముందు చెట్లు ఇవి. రెండు చెట్లు పెట్టారండి. దీని ఆకు ఎలా ఉంటుందో చూపిస్తాను. చెట్టు ఆకారం చూడండి ఎలా ఉంటుంది. ఇది చెట్టు అండి, మీకు కావాలని మంచిగా చూపిస్తున్నాను. ఈ చెట్టుని చూసి మనం బయటకు వెళ్ళినట్లయితే పనులు అవుతాయి. ఇది మీ అందరికి కూడా తెలియాలని చూపిస్తున్నాను వీడియో తీసి. కనిపిస్తుంది కదండి మంచి చెట్టు. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.